Welcome to mid day debate. నేను ఎంఎన్ఆర్. వైసీపీలో ఆపరేషన్ పశ్చాత్తాపం జరుగుతుందని రెండు రోజులుగా మీడియాలో బాగా ప్రచారం నడిచింది. మంత్రివర్గంలో మార్పులు జరుగుతాయని, కొంతమందిని ఇంటికి పంపించేస్తారని పుకార్లు షికార్లు చేశాయి. కొందరు ఎమ్మెల్యేలకు సైతం షాక్ ట్రీట్మెంట్ తప్పదని వార్తలు వచ్చాయి. బాగా పనిచేయని వారిని ఇప్పటికే గుర్తించారని, వాళ్లకు వార్నింగ్ లెటర్స్ రెడీ చేశారని కూడా ఊహాగానాలు వినిపించాయి. ఈ వార్తలు వదంతుల నడుమ వైసీపీ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ప్రధానంగా ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు, భవిష్యత్ ప్రణాళిక మీద పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. సో ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరుగుతుంది, ముఖ్యంగా వైసీపీలో ఏం జరుగుతుంది, బయట జరుగుతున్నటువంటి ప్రచారం ఏంటి, అసలు వైసీపీలో జరుగుతున్న వాస్తవ పరిస్థితులు ఏంటి, దీనిపైనే ఇవాల్టి మిడ్ డే డిబేట్. వైసీపీ ముఖ్య నేతల సమావేశంలో పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేసినట్లు సమాచారం. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల గురించి వర్రీ అవ్వాల్సిన పని లేదని తేల్చి చెప్పేసినట్లు కూడా చెప్పారు. అదేవిధంగా వైసీపీ ఓటు బ్యాంకుకు ఎమ్మెల్సీ ఓటర్ల జాబితాకు సంబంధం లేదని సీఎం విశ్లేషించారు. అందుచేత ఈ ఫలితాల గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పారు. ముందస్తు ఎన్నికల ప్రశ్నే లేదని, మంత్రివర్గంలో మార్పులు లేనే లేవని కుండ బద్దలు కొట్టేసినట్లుగా కూడా తెలుస్తోంది. మొత్తం మీద ఆపరేషన్ పశ్చాత్తాపం జరుగుతుందని మీడియాలో కథనాలు రాస్తే తమ దారి రహదారి అని ముఖ్యమంత్రి తేల్చి చెప్పడం జరిగినట్లుగా కూడా తెలుస్తుంది. సో దీనిపైనే ఇవాళ మన మిడ్ డే డిబేట్. ఇవాళ మన డిబేట్లో పాల్గొనడానికి తిరుతని వేణుగోపాల్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పాల్గొంటున్నారు. మరి కాసేపట్లో త్వరగా శ్రీరామ్ గారు అనలిస్ట్, ఆయన కూడా మనతో పాటు లైన్లోకి వచ్చారు. సో ముందుగా వేణుగోపాల్ గారికి, శ్రీరామ్ గారికి ఇద్దరికి కూడా డిబేట్లకు స్వాగతం పలుకుతూ ముందుగా ఇవాళ చర్చని వేణుగోపాల్ గారితో ప్రారంభిద్దాం. వేణుగోపాల్ గారు నమస్కారం అండి.
సార్ నమస్తే ఎంఎన్ఆర్ గారు.
సార్ చెప్పండి, గత నాలుగైదు రోజులుగా, ఇంకా ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పాలంటే రెండు రోజుల నుంచి మీడియాలో కావచ్చు, లేకపోతే పొలిటికల్ సర్కిల్లో కావచ్చు, అనలిస్టులు కావచ్చు, రకరకాల విశ్లేషణలు చెప్తా ఉన్నారు. ఈరోజు కీలక మీటింగ్ ఇంకా జరుగుతూ ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. సో మీ దీనిపైన మీరు ఏం చెప్తారు?
ఎంఎన్ఆర్ గారు, మీకు అదేవిధంగా అనలిస్ట్ గారికి, అదేవిధంగా స్వతంత్ర టీవీ వీక్షణ ప్రేక్షకులకి అందరికీ నా నమస్కారము.
నమస్తే అండి.
ఎంఎన్ఆర్ గారు, ఈరోజు మేము మొదటి నుంచి చెప్తూ వస్తున్నాం, ఏదైతే చంద్రబాబు నాయుడు కానీ ఎల్లో మీడియా కానీ ఒక రకంగా రూమర్స్ అనేది క్రియేట్ చేయడం వస్తుంది. జగన్ ఇప్పుడు మా ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిందో ఆ ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలు సంవత్సరము మేము వెయిట్ చేశారు. ఆ తర్వాత నుంచి ఎన్నికలు వస్తాయి, త్వరలో ఎన్నికలు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన అదైపోయింది, జగన్మోహన్ రెడ్డి ఆర్థికంగా ఇబ్బందులు అయిపోయినాడు, జగన్మోహన్ కార్యకర్తలు దూరం అయిపోయినారు, ఎమ్మెల్యే దూరం అయిపోయినారు, సహకరించడం లేదు, ఇవన్నీ పుకార్లు లేపుకుంటూ వాళ్ళు ఎల్లో మీడియా ఎల్లో ఛానల్ చూపించుకొని ప్రభుత్వం పైన ఒక ఏదైతే నమ్మకాన్ని పోగొట్టాలి ప్రజల్లోని ఉద్దేశంతో ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నాయి. ఏదైతే ఎల్లో మీడియా ఉందో, ఏదైతే ఆ ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. మేము మొదటి నుంచి చెప్తున్నాం, మాకు ఐదు సంవత్సరాలు మ్యాండేట్ ఇచ్చారు, ఐదు సంవత్సరాలు పూర్తిగా మూడు పనిచేస్తాం, ఒక్క రోజు ముందు కూడా ఎన్నికలకు పోము, అది ఒకటి. రెండోది వచ్చి వీళ్ళు కార్యకర్తల్ని ఎక్కడ వీళ్ళు దూరం అయిపోతారో అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు, ఐదు సంవత్సరాలుగా ఖాళీగా ఉన్నారు, వాళ్ళకి ఏమి నిరుద్యోగ నిరుద్యోగ లేని నిరుద్యోగ ఉద్యోగం లేని నిరుద్యోగులుగా ఉన్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు వాళ్ళు ఆడి వెళ్ళిపోతారు అని చెప్పేసి ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి ఇద్దో రెండు ఎలక్షన్స్ వస్తాయి, ఢిల్లీ ఎలక్షన్స్ వస్తాయి, నవంబర్కి వస్తాయి, డిసెంబర్కి వస్తాయి అని చెప్పేసి కార్యకర్తలను కాపాడుకునే ప్రయత్నంలో ఈ విధంగా ప్రజల్లో ఒక జగన్మోహన్ రెడ్డి గారి పైన వైఎస్ఆర్ ప్రభుత్వం పైన అభద్రతా భావం తేవాలని ప్రయత్నం చేస్తున్నారు. మేము మొదటి నుంచి అదే చెప్తున్నాం, ముందస్తు ఎన్నికలకే పోం. మంత్రి రెండున్నర సంవత్సరానికి ఒకసారి మంత్రి ఎస్టాబ్లిష్మెంట్ అన్నారు, మంత్రిని టూ అండ్ హాఫ్ ఇయర్ ఒకసారి చేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ఏదైతే వీళ్ళు చెప్తున్నారో మేము పదిహేడు ఎమ్మెల్సీలంతా మేమే నెగ్గేశాము, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు నమ్మే పరిస్థితి లేదు, పట్టభద్రులు ఎవరు నమ్మేది లేదన్నారు. ముందేమో పట్టభద్రులు కాదు, ఐదో తరగతిలో ఐదో ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ వాళ్ళు ఓట్లు వేశారని చెప్పారు ఎన్నికలకు ముందు. ఎన్నికల తర్వాత వీళ్ళు గెలిస్తే ఏమో పట్టభద్రులు ఓట్లు వేసినట్టుగా వీళ్ళు చెప్తున్నారు. దాంట్లో క్లారిటీ వాళ్ళకే లేదు, పట్టభద్రులు.
కానీ కానీ ఒకటి వేణుగోపాల్ గారు ఒకటి వేణుగోపాల్ గారు రాజకీయాల విషయాలు కాసేపు పక్కన పెడితే మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అక్కడక్కడ నేరుగా విజువల్స్లోనే చూసాం కదా, ఏడెనిమిది తరగతులు చదివినటువంటి వాళ్ళందరూ కూడా ఓట్లు వేశారు కదా, నిజమే కదా? అది ఎవరు వేశారు, ఎవరు తీసుకొచ్చారో అది వేరే చర్చ, కానీ వాస్తవమే కదా.
మేము కూడా అదే చెప్పాము, మేము కూడా ఎంఎన్ఆర్ గారు మేము కూడా అదే అడుగుతున్నాం. ఇప్పుడు ఐదో తరగతి ఆరో తరగతి ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ వాళ్ళు వేశారన్నారు, మరి గెలిచింది ఎవరు? వాళ్ళే కదా ఎక్కించుకో ఉంటారు, వాళ్ళే కదా చేస్తారు. అంటే ఎలక్షన్ కమిషన్ ఏమైనా నిద్రపోతా ఉందా? ఎలక్షన్ కమిషన్ నిద్రపోతా ఉందా? అంటే ఎలక్షన్ పై వీళ్ళు ఏమంటే వీళ్ళు గెలిస్తే ఏమో ఆ పారదర్శకంగా గెలిచినామంటారు, మేము గెలిస్తే ఏమో ఓట్లకు డబ్బులు ఇచ్చినామనో, వాళ్ళని ప్రలోభ పెట్టామనో, లేకపోతే ఈవీఎం ట్యాంపరింగ్లను, లేకపోతే రిగ్గింగ్లను, ఇట్లాంటి అపవాదులన్నీ వేయడం వాళ్ళకి సహజ సిద్ధం అది. ఈ రోజు మేము కూడా అదే చెప్తున్నాం, ఐదో తరగతి ఆరో తరగతి వాళ్ళని ఎక్కించామన్నారు, ఎక్కిస్తే మేము కదా గెలవాలి, మేము ఎక్కించడం మేము గెలవాలి, మీరు గెలిచారు కాబట్టి మీరు ఎక్కించినట్టే కదా లెక్క ఇది.
మీరు ఎక్కించారు కాబట్టి మీరు ఎక్కించారు కదా.
రైట్, ఓకే సార్, ఒక నిమిషం. రైట్ సార్, ఏ వెళ్దాం సార్.
మేము మొదటి నుంచి చెప్తున్నాం. ఒక ఒక నిమిషం ఒక నిమిషం గత పది పదహైదు రోజులుగా ఈ రోజు ముందస్తు ఎన్నికలకు వెళ్ళిపోతున్నాడు, అదేవిధంగా మంత్రి యొక్క ఫార్మేషన్ చేయబోతున్నారు కొత్తగా మంత్రిని అని చెప్పి పుకార్లు లేపారు. ఈ రోజు చెప్పాము, మేము ముందు నుంచి చెప్తున్నాం, రెండు మూడు నెలలకు ఒకసారి గడప గడప యొక్క సమీక్ష చేసి ఏదైతే ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఏమి దాంట్లో వచ్చే సమస్య లేదో దాన్ని తెలుసుకోవడం కోసమే ఒక రెండు టూ మంత్స్ త్రీ మంత్స్ ఒకసారి సమీక్ష చేస్తారని చెప్తే దాన్ని అంతా పక్కన పెట్టేసి ఏదో జరిగిపోయింది, ఆంధ్రప్రదేశ్ లో పొల్లిచ్చేశారు. మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఈ మాదిరి media ఈ పుకార్.
Right, okay, right right sir, చూద్దాం ఒక నిమిషం. శ్రీ శ్రీరామ్ గారు నమస్తే, చెప్పండి. ఈరోజు మా మీడియా సర్కిల్లో కావచ్చు, లేకపోతే పొలిటికల్ సర్కిల్లో కావచ్చు, లేకపోతే జర్నలిస్టుల సర్కిల్, రకరకాలుగా ఊహాగానాలన్నీ కూడా వినిపించాయి. ఆంధ్రప్రదేశ్లో మంత్రివర్గ మరలా పునర్ ఇది జరుగుతుంది, కొత్త వాళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ముందస్తుకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి, ఇలా రకరకాలుగా చెప్పారు. కానీ ఇప్పుడున్నే వస్తున్నటువంటి ఇన్పుట్స్ అన్ని చూస్తుంటే వాటన్నిటికీ భిన్నంగా కనిపిస్తుంది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే అనుమానాలకి తావిచ్చింది వాళ్ళ మంత్రులే. ఎందుకంటే సీదిరి అప్పలరాజు గారు కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళు తానేటి అనిత గారు కూడా వంతు వంతు గారు తానేటి వనిత గారు కూడా వాళ్ళు వచ్చి మాట్లాడిన విధానం అదేంటంటే ఇది ఇదేదో వీళ్ళని పిలిచేదో వార్నింగ్ ఇచ్చారు, నేను లేకపోతే మిమ్మల్ని తప్పిస్తున్నాను, నెక్స్ట్ కూడా చూద్దాంలే అన్నారు అన్నట్లాగా వాళ్ళు మాట్లాడిన విధానం అలా అనిపించింది. ఎందుకంటే నేను మంత్రిగా ఉన్నా లేకపోయినా మాట్లాడి Seediri Appalaraju గారు వనిత గారు కూడా మాకు ఎప్పటి నుంచో వార్నింగ్లు ఇచ్చారు, సరిగా పనిచేయని వాళ్ళని తీసేస్తామని చెప్పి అని చెప్పి ఆవిడ మాట్లాడింది వాళ్ళే మాట్లాడారు.
Correct correct correct.
వాళ్ళు మాట్లాడడం వల్ల సరే మీడియాకి మంచి అవకాశం దొరికింది. సో ఆటోమేటిక్గా మీడియా ఎట్లాగైనా వాళ్ళు మా అంత అవకాశం ఇస్తే ఊరుకుంటుంది మీడియా. సో వాళ్ళే అవకాశం ఇచ్చారు కాబట్టి దాన్ని కొంచెం గ్లోరిఫై చేసి చూపించారు. ఏముంది రాబోయే రోజు అంటే ఒకటి ఆ ఆ ఎప్పుడైనా సరే పార్టీలో పార్టీలోనే కాదు ఈ పార్టీలోనే కాదు ఏ పార్టీలో అయినా సరే ప్రభుత్వాలు ఉన్నప్పుడు కొన్ని ఇలాంటివన్నీ బేరీజు వేసుకుంటారు. కొన్ని కావాలని ఫీలర్లు వదులుతారు. ఈ ఫీలర్లు వదలటం కానీ లేదంటే వాళ్ళని పిలిచి మాట్లాడటం కానీ ఇవన్నీ చూసిన తర్వాత రెండు మూడు రకాలు ఉంటాయి. ఈ ఫీలర్లు వదలటం వల్ల జనంలో ఏ విధంగా ఉంటుంది, లేదంటే ఎవరైతే వీళ్ళకి కొంచెం పని చేయట్లేదు అనుకున్నారో వాళ్ళతోటి మాట్లాడినప్పుడు వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంది, ఇది కూడా ఉంటుంది. మనకి బయటికి తెలియదు అవన్నీ. లోపల కూర్చుని మాట్లాడిన తర్వాత అంటే ఈ రోజు వీళ్ళ మధ్యలో జరుగుతుందని నేను చెప్పట్లే, ఇన్ జనరల్ చెప్తున్నాను.
అవునవునవును అవును, జనరల్గా పొలిటికల్ పొలిటికల్ పార్టీలో జరిగే వ్యవహారాలు.
అంటే ఒక ముఖ్యమంత్రి ఆ ఒక ముఖ్యమంత్రి నేను రేపు నుంచి నేను తీసి పడేస్తున్నానని ఒక మంత్రికి చెప్పాడు అనుకోండి, అది జూనియర్ మంత్రి అయితే సార్ అదేంటి సార్ ఏం సార్ నేను ఒక అవకాశం ఇవ్వండి సార్, కొంచెం అవకాశం ఇవ్వండి సార్ అంటారు. అదే సీనియర్ మంత్రి అయితే నేనేం తప్పు చేశానండి, నన్ను తీసేస్తే మా ప్రజలందరూ ఊరుకోరు, నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది అంటారు. అంటే ఏంటి, నన్ను తీసేస్తే నీకు ఇబ్బంది అవుతుంది, ప్రజలు ఇబ్బంది, నాకు ఇబ్బంది అవుతుంది అని ఇండైరెక్ట్ గా మాట్లాడతారు.
<laughs> అవును అవునవును.
ఇవన్నీ ఉంటాయి. సో రాజకీయాల్లో ఏంటంటే కావాలని కొన్ని ఫీలర్లు వదులుతారు, కొన్ని ఏమో వాళ్ళతో మాట్లాడినప్పుడు తెలుస్తాయి వీళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంది ఏంటి ఇవన్నీ.
Correct correct correct
ఇదంతా కూడా టోటల్ రప్చర్ అవుతుందా, మనం ఏదో అనుకుంటే పెళ్లి కూతురు చేద్దాం అనుకుంటే అదేదో కోత అయిపోయి కూర్చునే పరిస్థితి ఉందా, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ బేరీజ్ వేసుకున్న తర్వాత అప్పుడు ఒక నిర్ణయాన్ని తీసుకుంటుంది. ఎప్పుడైనా ఎప్పుడైనా అధిష్టానం అనేది ఒక నిర్ణయం తీసుకుంటుంది.
correct correct.
అయితే ఇందులో దీనికి ఎక్సెప్షన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏమి ఇలాంటివన్నీ ఏం పట్టించుకునే రకం కాదు, ఎందుకంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టక ముందు నుంచి తెలుసు నాకు. సో ఆయన ఇలాంటివన్నీ పట్టించుకునే రకం కాదు, ఆయన ఏదనుకుంటే చేస్తారు తప్ప. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఎందుకని ఇంత ఎందుకని అసలు ఇలాంటివన్నీ బయటకు వస్తున్నాయి, ఇది కూడా ఆలోచించాలి అసలు. మామూలుగా అయితే ఇలాంటివన్నీ బయట
Yes, అంటే ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఎవరు శ్రీరామ్ గారు, వేణుగోపాల్ గారు దయచేసి మీరు కూడా అబ్జర్వ్ చేయాలి. మనకు ఒకటి సామెత ఉంటుంది, నిప్పు లేనిదే పొగ రాదు అని చెప్పి అంటారు. సో ఒక విషయం ఇప్పుడు శ్రీరామ్ గారు చెప్పినా లేదా మా బోటోలు చెప్పినా జస్ట్ అబ్జర్వేషన్స్ హిస్టరీని బట్టే ఎనాలిసిస్ జరుగుతుంది. కానీ అంతా బాగున్నప్పుడు ఎందుకు అసంతృప్తులకి సంబంధించినటువంటి వాళ్ళు బయటకు వచ్చి అడపదడప మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది?
ఎంఎన్ఆర్ నిన్న
మీకే మీకే వేణుగోపాల్ గారు. యా.
ఎంఎన్ఆర్ గారు ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు సాటిస్ఫాక్షన్ చేయాలనే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. దాంట్లో ఈరోజు కొంతమంది ఎమ్మెల్యేలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు యాక్టివ్గా ఉండండి, ప్రజల్లో యాక్టివ్గా ఉండి సంక్షేమాన్ని అభివృద్ధిని తీసుకెళ్ళండి, ఈరోజు మనం ఏదైతే ఎయిటీ సెవెన్ పర్సెంట్ సంక్షేమం చేశామో అదే విధంగా ఏదైతే రాలేదో వాళ్ళకి వచ్చే విధంగా చేయండి, అభివృద్ధి కార్యక్రమాలు చేయండి, ప్రతి సచివాలయానికి ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నాను, మీరు అక్క ఒక్కడికే మీరు అత్యవసర నిధులు శాంక్షన్ చేయండి, అదేవిధంగా ఎమ్మెల్యే నిధులు ఐదు కోట్లు ఇస్తున్నాను, స్పెషల్గా కలెక్టర్ నిధులు ఐదు కోట్లు ఇస్తున్నాను, అక్కడ సమస్యలు అక్కడే తీర్చడానికి ఇవన్నీ చేస్తున్నప్పుడు అప్పో సప్పో చేసి ఆంధ్రప్రదేశ్ ఆ ఇబ్బందిగా ఉన్న అప్పో సప్పో చేసి ఆయన డబ్బులు తెచ్చి పెడుతుంటే ఎమ్మెల్యేలు తిరగాలి. తిరిగి ఏదైతే ప్రజల్లో ఉంటే రేపు ఆయన ఈరోజు చెప్పడం ఏమంటే ఎమ్మెల్యే నాతో పాటు మీరు కూడా మీరు కూడా మళ్ళీ అసెంబ్లీకి రావాలి, మనం గవర్నమెంట్ ఫామ్ చేయాలి, మనం నమ్ముకున్న ఐదు మంది కోట్ల మంది ప్రజలు ఉన్నారు, ఈ మనం పోతే ఈ సంక్షేమం ఇవన్నీ అభివృద్ధి నిలిచిపోతాది, మనం నమ్ముకో ఉన్నారు, మనం చేసి తప్పు మనం ప్రజల మనిషి అనిపించుకోవాలి, మనం చేసి తప్పు ఇప్పుడు దానికి పార్టీకి ప్రభుత్వానికి నష్టపోయే విధంగా ఉండకూడదని చెప్పేసి ఒక పార్టీ అధ్యక్షుడు ఆయన చెప్పదలుచుకుని చెప్పాడు. దాంట్లో కొంతమంది వింటారు, ఒకరో ఇద్దరు వినరు, వాళ్ళు వాళ్ళు విమర్శించడం జరుగుతుంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కానీ పార్టీ కానీ పట్టించుకోవడం పరిస్థితి లేదు. కానీ దాన్ని ఈరోజు ఎల్లో మీడియా అయితేనేమి, అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు అయితేనేమి, యాభై మంది మా దగ్గర ఉన్నారు. యాభై మంది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక చెయ్యి సైగ చేస్తే అర్థం నడుస్తా అందరూ వైఎస్ఆర్సీపీలోకి వచ్చేస్తారు, అది తెలియదు. కానీ ఆయన విలువలతో కూడిన రాజకీయం చేయాలని ఈ రాష్ట్రంలో ఆయన సకల విధాల ప్రయత్నం చేస్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు దానికి ఎట్టన్నా బీటలు కాల్చాలని ఇది చేయాలని చెప్పి, డ్యామేజ్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు.
అంటే వేణుగోపాల్ గారు వేణుగోపాల్ గారు సారీ టు ఇంటరప్ట్ you, మరి అలా అన్నప్పుడు అటు నుంచి కూడా ఒక విమర్శ వస్తుంది, సరే మేము తప్పు చేసాం, మేము ఇదే చేసామని చెప్తున్నారు కదా, మరి మా గుర్తు మీద గెలిచినటువంటి నలుగురు ఎమ్మెల్యేలని ఏ విధంగా మీ దగ్గరికి చేర్చుకున్నారు అనేటువంటి ఒక విమర్శ కూడా మీ పైన వస్తుంది కదా.
నా దగ్గర యాభై మంది ఉన్నారు. ఎప్పుడు ఎవరు కండువా వేసారు, ఎవరు చేర్చుకున్నారండి? మేము చెప్పాము తెలుగుదేశం ఎమ్మెల్యేలు మా పక్కన నలుగురు ఉన్నారు, జనసేన ఎమ్మెల్యే ఒకరు ఉన్నారు, మేము చెప్పామా? వాళ్ళే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమాన్ని అభివృద్ధికి ఆకర్షితులై వాళ్ళు వచ్చారు. మేము వాళ్ళ కండువా కప్పామా? వాళ్ళు ఏమైనా మేము పార్టీలో చేర్చుకున్నామా? అవసరమైతే మీరు పార్టీలో చేరాలంటే రాజీనామా చేసి రండి అని చెప్పాము. అందుకని వాళ్ళు గుమ్మన అయిపోయారు.
కాదు, ఇప్పుడు నాకు ఇక్కడ శ్రీరామ్ గారు నాకు ఇక్కడ క్లారిఫై చేయాలి.
చేర్చుకుంటే పంతొమ్మిది మంది వచ్చేసి ఉంటారు. చెప్పండి, ఒక నిమిషం ఒక నిమిషం అడిగారు, దాని క్లారిటీ ఇవ్వండి.
ఒక నిమిషం, ఇప్పుడు మీ పార్టీ ఆఫీస్లో కూర్చొని, ఒక నిమిషం సార్, మీ పార్టీ ఆఫీస్లో కూర్చొని మీ పార్టీ ఆఫీస్ నుంచి ప్రెస్ మీట్లు పెట్టి చేస్తునేటప్పుడు మరి మీ పార్టీలో లేరని ఎట్లా చెప్తారు మీరు?
మా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళు మేము పార్టీలో చేరతాము, మేము డైరెక్ట్ గా వచ్చి చేస్తామంటే వద్దు, మీరు అట్లా పార్టీలో రావాలంటే రాజీనామా చేసి రాండి, లేదంటే మాత్రము అంత గ్రీన్ సిగ్నల్ ఉండదు అని చెప్పి పక్కన ఈరోజు వాళ్ళు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు అని చెప్పడం లేదే. అదే ఇరవై మూడు మంది వెళ్ళిపోయినారు కదా మా పార్టీ వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వస్తే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల సార్ నవ్వుతారులే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీలో పోయి చేరిపోయారు, వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చారు.
యా, శ్రీ శ్రీరామ్ గారు నవ్వుతున్నారు పాపం.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ నలుగురు ఏమైనా పార్టీ కార్యక్రమం పార్టీ కార్యక్రమాలు చేస్తున్నాడా లేదంటే పార్టీ ఈరోజు
అది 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 అందరికీ తెలిసిన విషయమే కదండి, అది అందరికీ తెలిసిన విషయమే, అది తప్పని మీ బోటలు మా బోటలు అందరూ కూడా చెప్తూనే ఉన్నటువంటి పరిస్థితి. సో అదే మేము మేము విలువలు దీన్ని ఎందుకు పాయింట్ రైజ్ చేశారంటే వేణుగోపాల్ గారు, I'm not commenting you, అంటే విలువలతో కూడి మేము తీసుకురావాలని అన్నప్పుడు ఈ నలుగురు పరిస్థితి ఏంటనేది ఒక ప్రశ్న.
ఉండండి, మీ మీ డౌట్ నేను క్లియర్ చేస్తాను. ఈ రోజు గడప గడప ప్రోగ్రామ్ జరిగింది, ఈ రోజు గడప గడప ప్రోగ్రామ్ చేసిందా? ఆ నలుగురికి ఏమన్నా పిలుపు ఇచ్చారా? ఆ పిలుపు ఆ నలుగురిని ఏమన్నా రమ్మన్నారా? ఆ నలుగురిని ఏమైనా బరి తెగించి రమ్మన్నారా? రాజకీయాల్లో విలువలు ఉండాలి.
ఓకే రైట్, సరే ఒకసారి శ్రీరామ్ గారికి వెళ్దాం.
రాజకీయాల్లో విలువలు ఉండాలంటే
శ్రీరామ్ గారు, ఈ ఎందుకో ఇది నాకు వేణుగోపాల్ గారు చాలా క్లియర్గా మాట్లాడే వ్యక్తి, ఈ విషయంలో ఎలా అర్థం చేసుకోవాలి ఈ కామెంట్ని శ్రీరామ్ గారు?
ఆయన చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది కదా, వాస్తవం అయితే ఉంది. ఎందుకంటే ఎక్కడ కూడా కండువాలు కప్పలేదు, కండువాలు కప్పని మాట వాస్తవం. కాకపోతే వాళ్ళు మరి వాళ్ళ పార్టీ ఆఫీసులో కనపడుతున్న మాట కూడా వాస్తవం, వాళ్ళకి అనుకూలంగా మాట్లాడుతున్నారు అని. ఇప్పుడు మొన్న మొన్న కూడా మనం ఒక డిస్కషన్ వచ్చింది మరి ఇక్కడ, అంటే ఇప్పుడు అందరికీ విప్పులు జారీ చేసాము, అందరికీ కూడా ఎవరికి వాళ్ళకి ఎలా తెలిసింది ఈ నలుగురు చేశారని ఎలా తెలిసిందంటే ఎవరికి కోడ్ లాంగ్వేజ్ కోడ్ ఇచ్చామన్నారు. అసలు ఈ కోడ్లు ఎవరెవరికి ఇచ్చారు? కోడ్లు కనుక అంటే మీరు ఇచ్చిన కోడ్లు తెలుగుదేశం వాళ్ళకి కూడా ఇవ్వ ఇచ్చుంటే కోడ్లన్నీ టాలీ అవుతాయి. లేకపోతే ఏమవుతుంది, వాళ్ళకి అసలు తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళకి వేసేస్తే తెలుగుదేశం వాళ్ళు ప్లస్ వీళ్ళు సస్పెండ్ చేసిన వాళ్ళు అంటే మొత్తం ఎంతమంది, ఇరవై ఏడు మంది అయ్యేవాళ్ళు. అందువల్ల ఇరవై అందువల్ల ఈ నలుగురు ఆ నలుగురు కలిసి ఎనిమిది మంది. అందువల్ల ఏంటంటే వాళ్ళకి కూడా కోడ్ ఇచ్చారా ఏంటి అంటే వైసీపీ తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళకి కూడా కోడ్ ఇచ్చారా? కోడ్ ఇవ్వకపోతే వాళ్ళు ఎవరికి వేసారో తెలుస్తుంది కదా. కోడ్ ఇస్తే
అవునవును కరెక్ట్, అంతే కదా. ఎస్.
అంతే అంతే కదా. అందువల్ల ఎవరెవరు కూడా అందుకని అంటే వాస్తవంగా రాజకీయాలు అంటే ఇలాగే ఉంటాయండి. మనం మాట్లాడుకున్నా అంటే ఒక ఆప్షన్ ఆయన తీసుకున్న నిర్ణయంలో ఒకటి ఏంటంటే ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి చెప్పేవారు, ఆయన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు మన దగ్గర తీసుకున్నాడు, ఆయన చాలా తప్పు చేశాడు, మనం ఆ తప్పు చేయకూడదు. బట్ ఏంటంటే కన్వీనియంట్ గా ఈయన ఆ తప్పు చేయకుండా కొత్త తప్పు చేశారు. అంటే ఊరికే ఉండువా మాత్రం కప్పలేదు కానీ పక్కన కూర్చోబెట్టుకుంటే వాళ్ళు వస్తారు, వీళ్ళతో పాటు కూర్చుంటారు, వీళ్ళతో పాటు తిరుగుతుంటారు. అసెంబ్లీలో వాళ్ళ వైపు కూర్చోరు, మళ్ళీ తెలుగుదేశం వైపు కూర్చోరు, వాళ్ళు ఎక్కడ కూర్చుంటారు వీళ్ళు. అంటే కొత్తగా అంటే చేసిన తప్పు మళ్ళీ జరుగుతున్నా కూడా తప్పులాగా కనపడకుండా చేయడం, తప్పులాగా కనపడకుండా తప్పు చేయడం. ఇది వాస్తవంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అయితే కనుక నేను తీసుకునే మిమ్మల్ని అసలు మీరు నా దగ్గరికి రావద్దు, నా ఆఫీస్కి రావద్దు, మాతో మాట్లాడుతూ మీ పని మీరు చూసుకోండి, రాజీనామా చేసిరండి అని అంటే కనుక అసలు బ్రహ్మాండంగా ఉండేది, దాంట్లో డౌట్ లేదు. కానీ దాంట్లో కొంచెం రిలాక్సేషన్ ఇచ్చారు ఆయన, స్ట్రిక్ట్ గా ఉంటానని చెప్పిన మనిషి ఆ స్ట్రిక్ట్ దాంట్లో చిన్న రిలాక్సేషన్ ఇచ్చారు, అది జరుగుతుంది. అయితే ఎన్నికల విషయం మాట్లాడుకుంటే ఇందాక మీరు మాట్లాడారు, నేను మొదటి నుంచి చెప్తున్నా ఎన్నికలు అయితే ఇప్పుడు వచ్చే అవకాశం లేదని నేను అన్ని మీడియాలోనూ చెప్తున్నా. కారణం ఏంటంటే ఆయన చేయవలసిన పనులు ఇంకా ఉండిపోయినాయి. ఏది మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు, ఆ మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే అప్పుడు ఈయన ఎలక్షన్ కి దగ్గరికి వెళ్తున్నారు అని అర్థం. అలాగే నిరుద్యోగ క్యాలెండర్ ఏవైతే ఇచ్చినది తప్పులు తడకైపోయి మళ్ళీ ఇంకా ఇవ్వలేదని ఎంత ఇది వచ్చిందో దానికి తగ్గట్లుగా ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కొన్ని ఉద్యోగాలు వేస్తోంది. సరే, అవన్నీ పేపర్ లీక్ అయినా అది వేరే విషయం. ఆ విధంగా ఇక్కడ కూడా ఈయన ఎన్నో కొన్ని ఉద్యోగాలు ఇవ్వాలి, ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకి వెళ్తారు. అలాగే ఉద్యోగస్తులకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంతో కొంత పరిష్కారం చేసి, అంటే గతంలో ఫిట్మెంట్లు చాలా విషయాల్లో వీళ్ళకి వాళ్ళకి తేడాలు వచ్చినాయి, అందులో కొంత ఎంతో కొంత మార్జిన్ ఎంతో కొంత ఇచ్చిన తర్వాత ఎలక్షన్కి వెళ్తారు. ఇంకా వీళ్ళు వీళ్ళు చెయ్యలేని పని ఒకటి ఏంటంటే సిపిఎస్ కూడా మరి చేస్తారేమో, లాస్ట్ మినిట్ చేస్తారేమో చూడాలి. ఒక్కటే వీళ్ళు చేయలేనిది ఏంటంటే మద్యం విషయంలో మాత్రం చేయలేరు నైన్టీ నైన్ పర్సెంట్, ఎందుకంటే అది ఆల్రెడీ తాకట్టు పెట్టేశారు, భవిష్యత్తులో డబ్బులు వచ్చేదానికి కూడా తాకట్టు పెట్టేశారు కాబట్టి అది ఒకటి చేయలేరు. అది తప్ప మిగతావన్నీ కొంచెం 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 చేసి అప్పుడు ఆయన ఎలక్షన్కి వెళ్తారు. ఇంకా ఈ రోజుకి ఈ రోజు వెళ్తే అవన్నీ చేయలేదన్న ఆయనకి ప్రాపగాండా వస్తుంది.
రైట్. ఇంకా మే మే నాలుగైదు తారీఖులు కదండి, ఇంకా మే నాలుగైదు తారీఖులు వస్తే కంప్లీట్గా నాలుగు సంవత్సరాలు పూర్తయ్యి ఐదో సంవత్సరంలోకి ఎంటర్ అవుతున్నట్టుగా ఇంకా మే నెలకి వచ్చే నెలకి, అంతే కదా?
అవును, ఆయన ఆయన చెప్పింది ఏంటి, ఐదు సంవత్సరాలకి ఇస్తా అన్నాడు. ఆయన ఇస్తూ పెంచుకుంటూ వెళ్తా అన్నాడు. ఆయన మూడు వేలది పెంచుకుంటూ వెళ్ళడానికి ఇంకా టైం ఉంది, మూడు వేలు చేయడానికి ఇంకా టైం ఉంది కదా. వాళ్ళ పద్ధతిలో చెప్పింది పెంచుకుంటూ వెళ్ళటం అంటే లాస్ట్ లాస్ట్ రోజైనా ఇవ్వచ్చు, లాస్ట్ రోజైనా మూడు వేలు చేయొచ్చు. అలాగే నేను అనేది ఏంటంటే కొంచెం ఫుల్ఫిల్ చేయవలసి, చెయ్యలేనివి ఎలాగో చేయలేరు, చెయ్యగలిగినవి ఇంకా కొన్ని ఉన్నాయి. ఆ చెయ్యగలిగినవి చేయటం మొదలు పెట్టిన తర్వాత ఈ నెల
రైట్ రైట్ ఓకే వేణుగోపాల్ గారు దగ్గర వేణుగోపాల్ గారు ఒక చిన్న క్వశ్చన్. ఇప్పుడు నాకు వస్తున్న ఇన్పుట్స్ ప్రకారం లోపల జరుగుతున్న మీటింగ్ సంబంధించి కాస్త లీకేజీలు ఏవి ఉంటాయి కాబట్టి గ్రాఫ్ పెరగాలి, గ్రాఫ్ పెంచుకోవాలి అని ఎమ్మెల్యేలకి ముఖ్యమంత్రి గారు సూచన ఇచ్చినట్టుగా గట్టిగా బలంగా తెలుస్తుంది. అంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే గ్రాఫ్ పెరగాలి అంటే అంటే మొన్నటిగా తగ్గింది అనుకోవాలా, లేదా ఇక్కడి నుంచి ఇంకా పెరగాల్సిన అవసరం ఉందండి? ఏ కోణంలో అర్థం చేసుకోవాలి?
సార్
పర్సంటేజ్ చెప్తే బాగుండేది.
ఎంఎన్ఆర్ గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇన్ఛార్జీలు అయితేనేమి ఖచ్చితంగా ప్రజల్లో ఉండి వాళ్ళ సమస్యల కోసం అన్ని నిత్యము తిరుగుతా ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తా ఉంటే ఖచ్చితంగా గ్రాఫ్ అనేది ఆటోమేటిక్ గా పెరుగుతుంది. అది లేనప్పుడు గ్రాఫ్ డౌన్ అవుతుంది. మీరు గ్రాఫ్ డౌన్ అయినప్పుడు మీరు నేనే మీరు మిమ్మల్ని పోగొట్టుకుంటాను అనుకుంటున్నారు, నేనే మిమ్మల్ని పోగొట్టుకోవడంలా మీరే మీరు వెనకబడిపోతున్నారు. మీరు వెనకబడిపోతే రేపు వచ్చే ఎన్నికల్లో మనం తట్టుకోలేము. ఆ ఎన్నికల్లో పోటీ పడాలంటే మనం ఖచ్చితంగా ప్రజల్లో ఉండాలి, గ్రాఫ్ పెంచుకోవాలి. ఏదైతే ప్రజల సమస్యల కోసం మనం పోరా ఏదైతే ఉందో ఆ సమస్యలు వాళ్ళకి నెరవేర్చే విధంగా ప్రయత్నాలు చేయాలి, ప్రజల మంచి అనిపించుకోవాలి. అప్పుడే మన గ్రాఫ్ పెరుగుతుంది. ఎన్నికల్లో పోటీ చేస్తే మనం గెలుస్తాం, మళ్ళీ తిరిగి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. మన కోసం ఐదు కోట్ల మంది ప్రజలు వేచి చూస్తా ఉంటారు. మనం ఏదైతే వాళ్ళ సంక్షేమం అభివృద్ధి చేసామో దాన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలంటే ఖచ్చితంగా మనం రావాలి అని చెప్పి పదే పదే చెప్తున్నారు. అంతేగాని ఇక్కడ ఏ ప్రతి ఒక్క ఎమ్మెల్యేకో వ్యతిరేకతో గాను లే ప్రతి ఒక్క ఇది జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీగా చెప్పడం జరిగింది. నేను ఒక చిన్న ఒక చిన్న కార్యకర్త కూడా పోగొట్టుకోను, చిన్న కార్యకర్త కూడా పట్టుకోను. నా వెనకాల నిలబడింది కార్యకర్తలు వీళ్ళే. నేను ఒంటరి వాడిగా నీ కష్టాలు ఉండేటప్పుడు నాకు నిలబడింది వీళ్ళే. వీళ్ళు ఖచ్చితంగా నేను ఎవరు ఏ వ్యక్తిని వదులుకోను. ఒకవేళ ఏదైనా ఎమ్మెల్యేలకి టికెట్లు ఇయ్యలేకపోయినా వాళ్ళకి వేరే విషయాల్లో వాళ్ళు గుర్తింపు ఇస్తాము.
కానీ కానీ వేణుగోపాల్ గారు ఇక్కడ ఇక్కడ ఒక్క విషయం సార్, ఏ ఒక్క ఎమ్మెల్యేను పోగొట్టుకోవాలని ఏ నాయకుడు కూడా అనుకోరు, అందులో డౌటే లేదు, అంటే ఏ పార్టీకి సంబంధించిన. అయితే కానీ గత కొంతకాలంగా చూసినట్లయితే నెల్లూరు జిల్లాను తీసుకుందాం, లేకపోతే గోదావరి జిల్లాలో తీసుకుందాం, అక్కడక్కడ ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, బయటకు వచ్చి మాట్లాడుతున్నారు?
అవును, ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు. గడప గడప ప్రోగ్రామ్ అంటే నేను ఎప్పుడు చిన్నప్పుడే చేశాను అంటాడు. అయ్యా, మనం ఏమైతే సంక్షేమం ఇచ్చినామో ఆ గడప గడపకి ఒక డేటా ఇచ్చారు. వాళ్ళు ఏమి వాళ్ళకి ఎంత అమౌంట్ పడింది, ఏ ఏ స్కీమ్ పడింది అని చెప్పి అది దాన్ని ఎత్తుకొని వాళ్ళకి చూపించి ఇది ఇది తీసుకున్నారు, ఇది చేశారు, ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఏం లబ్ధి పొందింది, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ఏం లబ్ధి పొందింది అని మొత్తం డేటా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి చూసి చెప్పండి అయ్యా బాబు అంటే నేను ఎప్పుడో చిన్నప్పుడు చేశాననేసి అధ్యక్షుడికి వ్యతిరేకంగా అధ్యక్షుడు ఏదైతే ఆజ్ఞాపించాడో దాన్ని చేయకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడతావు, ఏదో నీ నీ ఫ్యామిలీతో నువ్వు గెలిచిపోయినట్టు టూ టర్మ్స్ గెలిచిపోయినట్టుగా మాట్లాడతావు. నేను ఫస్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డితో కూడా ఉన్నాను అంటే జగన్మోహన్ రెడ్డితో ఉండిందా కాబట్టి నీకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు ఒకటి రెండు సార్లు. ఫస్ట్ టైం బాగా చేశావు కాబట్టి రెండోసారి ఇచ్చాడు. నువ్వు రెండోసారి నీకే అడవులు చెప్పినట్టు తల పైకి ఎక్కింది కాబట్టి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని, పార్టీని, ప్రజల్ని, కార్యకర్తల్ని ఎవరిని క్యాచ్ చేసే పరిస్థితులు లేదు. అలాంటప్పుడు ఏం చెప్తారు? దూరం పెడతారు. ఎగ్జాంపుల్ ఇదే, మిగతా నాలుగు నలుగురు కూడా ఇదే పరిస్థితి. కార్యకర్తలను గౌరవించేది లేదు. జగన్మోహన్ రెడ్డి అధ్యక్షుడు చెప్పిన ఏదైతే కార్యక్రమాలు ఉంటాయో ఆ కార్యక్రమాలు చేసేది లేదు, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసేది. ఈ రోజు పక్కన పెట్టినాడంటే పక్కన పెడతారు.
అంటే అంటే
పడిపోయే పరిస్థితి ఉంటుంది.
రైట్ వేణుగోపాల్ గారు, సరే రైట్ ఓకే, రాజకీయ పార్టీలో బలం అవుతారా బలహీన అవుతా అవుతారా అనేది వాళ్ళకి పెర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉండదు, అందులో డౌటే లేదు. కాకపోతే ఒక ప్రశ్న చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించే వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే కల్చర్ ఉందని చెప్పేసి అని రెబల్ ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు, మరి దీనికి ఏమైనా చెప్తారా?
ఎంఎన్ఆర్ గారు, ఇప్పుడు అసెంబ్లీలో ఉండి అసెంబ్లీలో పొగిడింది, అసెంబ్లీ బయట టీవీలో మాట్లాడింది అంతా వాళ్ళే. ఈ రోజు వాళ్ళకి ఏదో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి సపోర్ట్ చేసే గుర్తుకి వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారు. లేదా ఇంకా జగన్మోహన్ రెడ్డి పొగిడితే చంద్రబాబు నాయుడు టికెట్ ఇస్తాడా? జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించి, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించి ఆయన అలాంటి వాడు ఇలాంటి వాడు అని నాలుగు చెప్తేనే చంద్రబాబు నాయుడు ఇప్పుడుండే ఎవరైతే వాళ్ళ కార్యకర్తలు జెండా మోసం వాళ్ళ పక్కన పెట్టేసి వీళ్ళకి టికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటివన్నీ రాజకీయాల్లో బురద జల్లే కార్యక్రమం, వీళ్ళు చేసే అపవాదులన్నీ చూస్తూ ఉంటారు. ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మారుతారు, ఈ పార్టీ వాళ్ళు తిడతారు జగన్మోహన్ రెడ్డి అది ఇది అని. ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, నేను ఎవరు నేను ఎవరైతే సీనియర్లు ఉన్నారో వాళ్ళకి టికెట్ ఇచ్చి నేను నాయకులు చేయదలుచుకోలేదు, కొత్త వాళ్ళని నాయకులను చేస్తా, కొత్త వాళ్ళని ఎమ్మెల్యేలు చేస్తా, ఎవరు ఇష్టం ఉంటే ఉండండి, ఇష్టం లేకపోతే పోండి. నాకు ఉండాల్సిన కండిషన్ నా పర్సనల్ ఏం లేదు, ప్రజల్లో ఉండాలి, ప్రజల కోసం ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తీర్చాలి, నెక్స్ట్ మళ్ళీ ప్రభుత్వం రావాలంటే మీరందరూ గెలవాలి అంటున్నాడు.
రైట్ రైట్ ఓకే,
చిన్న పని కూడా మీరు చేయలేకపోతే
రైట్ ఓకే శ్రీరామ్ గారి దగ్గరికి వెళ్దాం. అంటే శ్రీ శ్రీరామ్ గారు, సో ఓవరాల్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనం చూసాము, చాలామంది అనుకున్నారు, మనం కూడా ఒక రెండు సార్లు అనాలిసిస్ చేశాము, అక్కడ ప్రో జగన్ ఓన్లీ జగన్ మీద ఎన్నికలు జరిగిన జరిగే ఆ రిజల్ట్ కూడా కనిపించింది. అంటే ఈసారి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లోకల్ నాయకుల కంటే కూడా కేవలం జగన్ ఇమేజ్ మీద వెళ్ళేలా కనిపిస్తుందా ఈ ఇప్పుడున్న అప్డేట్ చూస్తుంటే?
హండ్రెడ్ పర్సెంట్ అంతే అండి. ఎందుకంటే జగన్ గారికి ఆయన చేసింది సంక్షేమం మాత్రం చేశారు, అభివృద్ధి అంత జరగలేదు. మనం మామూలుగా సరే మిత్రులు ఎలాగైనా జరిగిందని చెప్పినా కూడా ఓవరాల్ గా క్లియర్ గా కనబడుతుంది, సంక్షేమం అయితే ఖచ్చితంగా చేశారు, ఆ బటన్ నొక్కే కార్యక్రమం ఖచ్చితంగా జరిగింది, దానికి సరిపడా అభివృద్ధి జరగలేదు. ఈ రెండింటిని బేరీ చేసుకుని అందుకనే వాళ్ళు క్లియర్ గా చెప్తున్నారు. వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు, పట్టభద్రులు ఓట్లు వేసిన వాళ్ళు వీళ్ళు మా ఓటర్లు కాదు అని చెప్పేస్తున్నారు. ఎవరైతే కాదు మీరు పని చేయాలండి, మీరు మా ఇప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నాడు, ఏం మొహం పెట్టుకెళ్ళాలండి మనం ప్రజల దగ్గరికి వెళ్ళి మనం ఇచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం ఏది చేయలేదు అని అన్నాడు ఆయన. అంటే ఇప్పుడు ఆయన ఆయన కాదు అసలు ఆయన మాకు సంబంధించిన ఆయన కాదని చెప్పేశారు. సరే, అంటే జనరల్ గా ఎవరైనా అలాగే చేస్తారనుకోండి, ఎవరైనా ముఖ్యమంత్రిని వ్యతిరేకించిన తర్వాత ఇక ఉపేక్షించే ప్రశ్న ఉండదు. అంటే నేను చెప్తున్నది ఏంటంటే ఎక్కడైనా సంక్షేమ పథకాలు మాత్రమే కాకుండా మిగతా ఏమైనా చేయలేదు, అందుకనే మాకు గడప గడప వెళ్తే మాకు వ్యతిరేకత వస్తుందని చెప్పిన వాళ్ళందరి మీద కూడా సీరియస్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. దానికన్నా ఏంటి దాన్ని కూడా పరిష్కరించే పరిస్థితి ఎలా? ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు ఇంటర్నల్ గా వస్తున్న రిపోర్ట్లు మీరు మీ గ్రాఫులు పెరగట్లేదు, తక్కువ కొంతమంది తగ్గుతున్నాయి ఇవన్నీ చెప్తున్నారు. ఎలా తగ్గుతుంది? వాళ్ళు కూడా గెలవాలనే ప్రయత్నం చేస్తారు కదా. ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే పార్టీ మళ్ళీ రావాలి, మళ్ళీ ప్రభుత్వం రావాలని కోరుకుంటారో ఎమ్మెల్యేలు కూడా గెలవాలని కోరుకుంటాడు, ఓడిపోవాలని ఎవడు కోరుకుంటాడు? సో మీరు ఇస్తున్న పథకాలకి తోడు ఏవైతే వాళ్ళు రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు వాళ్ళని ప్రశ్నించే పరిస్థితి లేకుండా స్వాగతించే పరిస్థితి ఉంటే, ఎమ్మెల్యేలని స్వాగతించే పరిస్థితి ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఆ పరిస్థితి కల్పించాల్సిన బాధ్యత ఎవరిది? ముఖ్యమంత్రి గారిది. ఆ పని చేయాలి. ఆ పని చేస్తే కనుక వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అలా చేయకుండా కేవలం మీరు వెళ్ళాలి, ఏమైనా సరే మీరు వెళ్ళాల్సిందే, రోడ్డు మీదకి వెళ్ళాల్సిందే అంటే ఇప్పుడు మన మిత్రుడు చెప్పినట్టు మీడియాలన్నీ కూడా చూపిస్తున్నాయి. ఎవరినో ఒకళ్ళు వెళ్ళి ప్రశ్నించంగానే దాన్ని గ్లోరిఫై చేసి చూపిస్తున్నారు కదా.
ఎస్,
అంతా వ్యతిరేకత ఉంది, వ్యతిరేకత ఉంది, అందరు ప్రశ్నిస్తున్నారు చూపిస్తున్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు వెళ్ళి ఇంకా వ్యతిరేకతను వాళ్ళు ఎలా పెంచుకుంటారు? అందువల్ల మీరు అక్కడ కన్వీనియంట్ మంచి వాతావరణాన్ని సృష్టించాల్సిన బాధ్యత ఈ రోజు ముఖ్యమంత్రిగా మీ మీద ఎక్కువ బాధ్యత ఉంది. నేను అనేది వాళ్ళు ఎలాగో తిరగాలి, ఖచ్చితంగా వాళ్ళ కోసం వాళ్ళు తిరగాలి. ఓట్లు ఫైనల్ గా వేసేది వాళ్ళకే కాబట్టి వాళ్ళు వాళ్ళ కోసం తిరగాలి. కానీ వాళ్ళు వెళ్తే వ్యతిరేకత రాకుండా అక్కడ ఏదైతే సమస్యలు, స్థానికంగా సమస్యలు ఉంటాయి, ప్రతి నియోజకవర్గంలో స్థానిక సమస్యలు ఉంటాయి. ఆ స్థానిక సమస్యల్ని పరిష్కరించడానికి వాళ్ళ దగ్గర నిధులు ఉండవు.
Correct correct కరెక్ట్ కరెక్ట్
నిధులు ఎవరి దగ్గర ఉంటాయి? ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటాయి. ముఖ్యమంత్రి గారు అన్ని నియోజకవర్గాలకి ఆయా నిధుల్ని పంపించి ఆ పరిస్థితి కనుక అక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కనుక క్లియర్ చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా వెళ్తారు. ప్రజల దగ్గరికి వెళ్ళడానికి పరిగెడతారండి ఎవరైనా, ఏ నాయకుడైనా.
right. శ్రీరామ్ గారు ఒక విషయం చెప్పండి.
రాజకీయాల్లో ఉన్న ప్రతి వాడు కూడా
శ్రీరామ్ గారు శ్రీరామ్ గారు ఒక విషయం చెప్పండి ఫైనల్గా. అంటే ఇప్పుడున్న పరిస్థితి సరే మంత్రివర్గ మార్పు లేదు అనుకుందాం, ఇప్పుడు మనకు వస్తున్న ఇన్పుట్స్ ప్రకారం ఇదే టీంతో ఉంటాయి అంటే దీన్నే ఎలక్షన్ టీం అని భావించాలా? మరి ఎలాంటి మార్పులు లేకపోతే?
మార్పులు లేకపోతే మరి ఎలక్షన్ టీమే అవుతుంది కదా. మార్పులు లేవంటే ఆటోమేటిక్ ఎలక్షన్ టీము. అంటే రాజకీయాల్లో ఈ రోజు ఉన్నది ఇదే జరుగుతుందని మనం ఏం చెప్పలేము.
Yes yes correct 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 correct
ప్రతి మూడు నెలలకి ప్రతి మూడు నెలలకి ఆయన చూస్తున్నాడు, ప్రతి మూడు నెలలకి రివ్యూలు చేస్తున్నారు.
yes yes
అందువల్ల ఈసారి వదిలేశారు, నాకు తెలిసి అయితే ఈసారి వదిలేశారు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకా పరిస్థితులు ఇంకా ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఉన్నాడు.
<laughs> మళ్ళీ మూడు నెలల తర్వాత ఉంటుంది అంటారా?
ఆ ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, ఆయన కొంచెం అసలు పట్టించుకొని పట్టించుకోవట్లేదు, పార్టీని పట్టించుకోవట్లేదు, ముఖ్యమంత్రిని పట్టించుకోవట్లేదు, ఇవాళ రమ్మంటే రాలేదు. అదే మిగతా వాళ్ళందరికీ కొంచెం కొంచెం వాళ్ళకి ఏదైనా ఇంటర్ వాళ్ళకి పనులు ఉంటే అయితే చెప్పుంటే అలా కొంతమంది ఉండొచ్చు. కానీ కొంతమంది అసలు రాకుండా ఉన్న వాళ్ళు ఆళ్ళ నాని కానీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి కానీ వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటి? ఇలాంటి వాళ్ళు ఇంకెవరన్నా ఉన్నారా? వీళ్ళందరి గురించి కూడా సమీక్షలు జరుగుతాయి. ఇలాంటి సమీక్షలు జరిగిన తర్వాత రాబోయే రోజుల్లో ఇప్పుడున్న ఇప్పుడు ముఖ్యమంత్రి మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సరిగా పనిచేయట్లేదని నిర్ణయించుకుంటే ఆఖరి నిమిషంలో కూడా మార్చచ్చు, మళ్ళీ మూడు నెలల తర్వాత కూడా మార్చచ్చు.
రైట్ సార్, రైట్. ఒకసారి వేణుగోపాల్ గారి దగ్గరికి వెళ్దాం ఫైనల్గా.
అదే ఆయన ఆప్షన్ ముఖ్యమంత్రి గారు.
రైట్ సార్, మన టైం అవుతుంది. వేణుగోపాల్ గారు ఫైనల్గా చెప్పండి, సరే చిన్న చిన్న సమస్యలు పరిష్కరించుకుంటే ఇదే టీం తోటి వెళ్ళి మళ్ళీ ముందుకి మీరు సక్సెస్ఫుల్ అవుతారు అనుకుంటారా?
సార్ ఖచ్చితంగా ఎంఎన్ఆర్ గారు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఒకటే, పద్దెనిమిది సీట్లు అరవై ఏడు సీట్లు చేస్తే అరవై ఏడు సీట్లు నూట యాభై ఒక సీట్లు చేస్తారు, నూట యాభై ఒక సీట్లు నూట డెబ్బై చేయాలంటే ఖచ్చితంగా రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ ప్రజల్లో ఉండండి, ప్రజల్లో ప్రజల మనిషి అనిపించుకోండి. ప్రజల మనిషి అనిపించుకుంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కొట్టడం ఈజీ, సునాపాయంగా కొట్టేస్తాను.
రైట్
మీరు ప్రజల మనిషి అనిపించుకోవడం ఒక్కటే ఉండేది, మళ్ళీ అందరం అసెంబ్లీకి పోవాలి అని పదే పదే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
రైట్ సార్, right, okay okay
ఇంకా దాన్ని కూడా చేయకోలేకపోతే ఆయన మాత్రం ఏం చేస్తాడు సార్?
right, okay, thank you thank you thank you Venugopal గారు, Thank you Sriram గారు, మీ విలువైన సమయాన్ని కేటాయించి మంచి ఇన్పుట్స్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఎవరైతే గెలుపు గుర్రాలు ఉన్నారో వాళ్ళు పెట్టుకుంటాడు, వెళ్ళిపోతాడు.
ఏదేమైనప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజు రోజుకి హాట్గానే ఉంటాయి. సో ఇది ఇవాల్టి మిడ్ డే డిబేట్. చూస్తూనే ఉండండి స్వతంత్ర.